అందరికీ నమస్కారం. నా పేరు Uppala Surendra Kumar, Differently Abled Employee Welfare Association రాష్ట్ర ఉపాధ్యక్షుడు. R P W D two thousand six sixteen యాక్ట్లో భాగంగా ఈరోజు మిర్యాలగూడ డిఎస్పి ఆఫీస్ నందు ఆర్పిడబ్ల్యూడి టూ థౌజండ్ సిక్స్టీన్ యాక్ట్కు సంబంధించినటువంటి బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం గౌరవనీయులు డిఎస్పి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డిఎస్పి గారు మాట్లాడుతూ, వికలాంగులు పట్ల అమర్యాదగా ప్రవర్తించిన తర్వాత వారిని ఎలాంటి ఇబ్బందులకు గురి చేసినా కూడా ఎస్సీ ఎస్టీ వారికి ఏ విధంగా అయితే అట్రాసిటీ యాక్ట్ ఉందో అదేవిధంగా వీరికి స్పెషల్ అట్రాసిటీ యాక్ట్ అనేది ఒకటి ఉంది. కాబట్టి వాళ్ళందరి మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని ప్రకటించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు మా అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ఒప్పంద నిర్ణయాలకు అనుగుణంగా వైకల్యం గల వ్యక్తుల హక్కుల గురించి ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశ తీర్మానంలో భారతదేశం సంతకం చేసి దానికి అనుగుణంగా డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల పదహారున ఈ ఆర్పిడబ్ల్యూడి టూ థౌజండ్ సిక్స్టీన్ యాక్ట్ను శాసనంగా అమల్లోకి తేవడం జరిగింది. దీనిలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గత సంవత్సరం ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ద్వారా ఈ స్పెషల్ అట్రాసిటీ అనేటటువంటిది అన్ని డిపార్ట్మెంట్లోనూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయమని స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా section ninety one, ninety two అనే రెండు ప్రధానమైనటువంటి సెక్షన్లు దివ్యాంగ సోదర సోదరీమణులకు, వారు ఉద్యోగులైనప్పటికీ నిరుద్యోగులైనప్పటికీ ఎవరైనప్పటికీ కూడా వారి కోసం ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. సెక్షన్ నైంటీ వన్ ప్రకారం కనీస వైకల్యం గల వైకల్యం గల వ్యక్తులకు చెందవలసిన ఏ లబ్ధినైనా ఎవరైనా మోసపూరితంగా పొందటం లేదా పొందడానికి ప్రయత్నిస్తే రెండు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానా, కొన్ని సందర్భాల్లో రెండు కలిపి విధించే అవకాశం. అదేవిధంగా సెక్షన్ నైంటీ టూ ప్రకారం బహిరంగంగా వారిని అవమానించిన, మానమర్యాదలకు భంగం కలిగించిన, చంపుతామని బెదిరించిన, పెత్తనం చేసిన, వాడుకున్న, భావజాలంపై దాడి చేసిన వారికి సాక్షులు సాక్ష్యాధారాలతో పని లేకుండా ఆరు నెలల నుంచి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష, భారీ మొత్తంలో జరిమానా విధించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా కూడా దివ్యాంగులను కించపరిచేలా మాట్లాడటం అనేది నేరం.